హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే ఫుల్ హ్యాపీ అండి, చాలా హ్యాపీ. ఎందుకంటే మన ఛానల్కి జస్ట్ ఒక్క నెలలోనే 15,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. చాలా thanks అండి అందరికీ. లాస్ట్ మంత్ మార్చి 8న నేను వీడియోలు అయితే మళ్ళీ అప్లోడ్ చేయడం మొదలుపెట్టానండి. మళ్ళీ ఏప్రిల్ 8 అంటే కరెక్ట్ నెల రోజుల్లోగా మన ఛానల్కి 15,000 మంది సబ్స్ వచ్చారండి. అసలు చాలా హ్యాపీగా ఉందండి. ఒక చిన్న అదే ఒక కొత్త యూట్యూబ్ ఛానల్కి ఒక నెలలోన 15,000 మంది సబ్స్క్రైబర్స్ రావడం అంటే మాటలు కాదండి. ఎందుకంటే నేను ఎలా చెప్తున్నానంటే దీనికన్నా ముందు నేను ఒక 3-4 యూట్యూబ్ ఛానల్స్ అయితే పెట్టాను. గత 5 సంవత్సరాల నుండి ఏవో చేస్తున్నాను. కానీ దీనికి వచ్చిన గ్రోత్ ఇప్పటి వరకు ఏ ఛానల్కి రాలేదండి. అంత గ్రోత్ ఇచ్చారు మీరు, మీరు అంత ఎంకరేజ్ చేశారు, నన్ను అంత సపోర్ట్ చేశారు. అసలు ఎంత హ్యాపీగా ఉందంటే చాలా హ్యాపీగా ఉంది. ఎంతో ప్రిపేర్ అయ్యి వచ్చాను మాట్లాడదామని, కాకపోతే మాటలు తడబడిపోతాను. అసలు ఎంత ప్రిపేర్ అయినా అదంతా బాయే, ఈ ఆనందంలో మొత్తం బాయే. ఇంత ఆనందంగా ఉండడానికి కారణం ఏంటంటే నేను షాప్లోన 10 గంటల వరకు 9:30 వరకు పని చేసుకొని ఇంటికి వచ్చి తినేసి వీడియో ఎడిటింగ్ చేసుకుని డబ్బింగ్ చేసుకుని అప్లోడ్ చేసుకుని పడుకున్నప్పటికీ 12, 1 గంట రోజు ఇదే టైం. గత నెల రోజుల నుంచి రోజు 12 లోపు ఒక్కరోజు కూడా పడుకోలేదండి. అంత కష్టపడి చేశాను వీడియోస్. మీరు అంత కష్టపడినందుకు అయితే నాకు ప్రతిఫలం అయితే ఇచ్చారు. అంత కష్టపడినందుకు మీ అందరూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా కామెంట్లు పెట్టి లైక్లు చేసి నా వీడియోస్ యూట్యూబ్ పుష్ చేసినట్టు మీరు అందరే చేశారు. అందుకు అందరికీ చాలా thanks అండి. నేను పడిన కష్టానికి మీరు అందరైతే దానికి మించిన రెట్టింపు రెట్టింపు కూడా కాదు, ఒక 10 రెట్లు అనుకోండి, ఒక 10 రెట్లు ప్రతిఫలాన్ని అయితే నాకు ఇచ్చారు. చాలా thanks అండి. ఇంతకుముందు యూట్యూబ్లోన అక్కడక్కడ కొన్ని వీడియోస్ చూసేవాడినండి. అవి ఏంటంటే ఒకే నెలలోన మానిటైజేషన్ అయిపోయిందని, లేదా ఒక్క నెలలోన ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారు, నాకు 10,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారని ఒకరు, 3 నెలల్లో 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారని ఒకరు. నేను అనుకుంటాను, ఈ అమ్మ నెలలోన 10,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారా, ఇక్కడ కింద మీద పడి తన్నుకుంటే వారంకి ఒక ఇద్దరు పెరగడం కష్టంగా ఉంది, ఏటి ఇది అని అయితే అనుకుంటాను. అదే వాడికి నెలకి 10,000 మంది సబ్స్క్రైబర్స్ అంటే నాలాంటి ఛానల్కి రావడానికి కనీసం 10 సంవత్సరాలైనా పడుద్ది అనుకుంటాను. కాకపోతే కంటెంట్ ఉంటే 10 కాదండి, ఒక్క రోజులోనైనా వచ్చేస్తారండి సబ్స్క్రైబర్స్. వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ కంటెంట్ ఉండాలి. నాదేదో అద్భుతమైన కంటెంట్ కానీ కాదు, కాకపోతే రొటీన్ కంటెంట్ కాదు కదా అది. అందువల్ల నాకైతే ఇంత సపోర్ట్ దొరికింది. అంతేగాని అందరిలాగా చేస్తానువే నేను చేసి అల్లా చేస్తాను వాళ్ళందరూ ఫేమస్ అయ్యారు నేను అవే చేస్తానని చేస్తే నేను కూడా 1000 మంది సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడానికి చాలా కష్టాలు పడాల్సి వచ్చేది. కాకపోతే అంత కష్టాన్ని నాకు అసలు మీరు ఇవ్వలేదు. సింపుల్గా అరే నువ్వు కష్టపడరా, మేము మీకు సపోర్ట్ చేస్తాం, మేము ఉన్నాం కదా చేయి నువ్వు అన్నట్టు మీ అందరూ కూడా చాలా సపోర్ట్ చేశారండి. అసలు ఎంత సపోర్ట్ చేశారంటే అసలు మాటలో చెప్పలేనంత. యాక్చువల్లీ ఈ వీడియో 10,000 మంది సబ్స్క్రైబర్స్ అయినప్పుడు పెడదాం అనుకున్నాను.
ఒకే నెలలోన 10,000 మంది సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారు అని ఒక తమ్ముళ్ళు వేసి పెడదాం అనుకున్నాను. ఈలోగా అసలు ఆ సబ్స్క్రైబర్స్ ఎలాగ వస్తున్నారంటే, మన వాళ్ళు నన్ను ఎలాగ అభిమానిస్తున్నారంటే రోజుకి 1000, రోజుకి 2000, రోజుకి 1500 మంది సబ్స్క్రైబర్స్ అయితే అలా వచ్చేస్తున్నారు. మీరు అలా అంత అభిమానించుకుంటున్నారు, నన్ను అంత అభిమానిస్తున్నారు, అంత సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి 8వ తారీఖు కల్లా 10,000 అవుతారేమో అని ఒక అయితే ఆశ వచ్చింది ఒక వారం ముందు. కాకపోతే 8వ తారీఖు వచ్చేటప్పటికి 15,000 మంది దాటిపోతున్నారు ఇంకొన్న. అసలు అది ఎంత ఆనందంగా ఉందంటే మన వీడియోస్ ఎక్కడెక్కడికో వెళ్ళిపోయాయండి. ఎలా చెప్తున్నానంటే బెంగళూరు నుండి, హైదరాబాద్ నుండి, విజయవాడ నుండి, చిత్తూరు, ఖమ్మం, కడప, జగ్గయ్యపేట, జమ్మలమడుగు, పొద్దుటూరు, ఇలా చెప్పుకుంటూ పోతే అసలు మన ఆంధ్ర జిల్లాల్లో అన్నింటిలో, మన తెలంగాణ జిల్లాలో అన్నిటి దగ్గర నుండి ఫోన్లు వస్తున్నాయండి. వర్క్ బాగుందని కాంప్లిమెంట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత భయ్య అడ్రస్ ఎక్కడ, మేము మా బండికి వర్క్ చేయించుకోవాలనుకుంటున్నాం అని చాలామంది కూడా ఫోన్ చేస్తున్నారు. అసలు అంత లాంగ్ నుంచి నాకు ఫోన్లు వస్తున్నాయి అనేది ఆలోచిస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇటు అంత ఉందా మనలోనా అన్నట్టు ఉంది. ఏదో మనకు వచ్చిన పని ఏదో జస్ట్ నార్మల్గా చేసాము, ఆ వీడియో అప్లోడ్ చేస్తున్నాం, కానీ ఏటి ఎంతమంది ఫోన్ చేసి మెచ్చుకున్నంత ఉందా అని అయితే అనిపిస్తుందండి. ఒక మాట, చాలామంది అయితే నాకు వరాసుగా గత 4 రోజుల నుంచి ఫోన్లు చేస్తున్నారు, వాట్సాప్లో మెసేజ్లు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను చాలా thanks అండి. ఇంతమంది నాకు ఫోన్ చేస్తున్నారు, వాళ్ళకి నేను అందరికీ రిప్లై ఇవ్వలేకపోతున్నాను. మ్యాక్సిమం ఫోన్లు చేసిన వాళ్ళందరికీ కూడా మళ్ళా అప్పుడు ఆ టైంకి ఫోన్ ఎత్తకపోయినా సరే రెండో రోజు మళ్ళీ వీలు చూసుకొని అయినా ఫోన్ చేసి అయితే మాట్లాడుతున్నాను. ఒకవేళ ఎవరితోనైనా ఫోన్ ఇంకా మాట్లాడకుండా ఉండి, లేదంటే మీ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మాత్రం ఏమనుకోకండి, సారీ అండి. మళ్ళీ చెయ్యండి, మీరు మాట్లాడతాను ఖచ్చితంగా. ఎందుకంటే నాకు ఈ నా డైలీ వర్క్ చేస్తుంటే ఈ ఫోన్లన్నీ ఆ టైం మేనేజ్ చేయలేకపోయాను. మ్యాక్సిమం అప్పటికి ఫోన్లు ఎత్తుతున్నానండి. అండ్ వాట్సాప్లో చాటింగ్ కూడా ఈరోజు చేసినవి రేపైనా చూసుకొని చేస్తున్నాను. నేను చేసినవన్నిటికీ ఈరోజు రిప్లై ఇస్తున్నాను. ఎవరెవరు ఎక్కడి నుంచి వస్తామని చాలామంది దూరం నుంచి వస్తాము చేయించుకుంటామంటున్నారు, వాళ్ళకు కూడా నేను రిప్లై ఇస్తున్నాను. రేట్ అడుగుతున్నారు, చెప్తున్నాను ఎంత అమౌంట్ అవుద్ది భయ్యా ఈ బండికి అంటే అది కూడా నేను చెప్తున్నాను. అన్నీ బాగానే మాట్లాడుతున్నాను, చెప్తున్నాను. కాకపోతే ఒకటో రెండు అయితే చెప్పగలను. ఒకసారి ఒక ఈ 3-4 రోజుల్లోనే దాదాపు ఒక 200 ఫోన్లాగా వచ్చి ఉంటాయండి. అంతమందికి నేను సమాధానం చెప్పుకోలేను కదా, అందుకు ఒకలో ఇద్దరికో నాకు తెలిసి మిస్ అయ్యి ఉండొచ్చు. ఎవరిదైనా ఫోన్ ఎత్తకపోతే ఏమనుకోవద్దు భయ్యా, ఈ మేనేజ్ చేయలేకపోయాను, ఫస్ట్ టైం కదా, ఇంత అని ఊహించుకోలేనంత ఆనందం, అంత సక్సెస్ అంటే ఇది ఆస్కార్ లెవెల్ అంతా అనుకోవచ్చు మీరు, వీటికి ఆస్కార్ వచ్చినంత ఫీల్ అయిపోతుండని అని. యాక్చువల్లీ ఆస్కార్ అవార్డు వచ్చినట్టే అన్న, ఎందుకంటే ఆస్కారే కాదు, మన నంది అవార్డు కూడా నాకు వచ్చేసినట్టే అంత ఆనందం. ఎందుకంటే 10,000 మంది సబ్స్క్రైబర్స్ రావడానికి తన్నుకుంటాం మేము. ఏ యూట్యూబర్ అయినా సరే 1000 మంది రావడానికి, 1 లక్ష వ్యూస్ రావడానికి తన్నుకుంటాం. అటువంటిది 15,000 మంది సబ్స్క్రైబర్స్ ఇంకా వస్తున్నారు, ఇంకా నన్ను అభిమానిస్తున్నారు, వ్యూస్ అలానే వెళ్తున్నాయి, ఫోన్లు వస్తున్నాయి, కామెంట్లు వస్తున్నాయి, మెచ్చుకుంటున్నారు. అంటే అఫ్కోర్స్ తిట్టిన వాళ్ళు ఉన్నారు కామెంట్లో, నా అరే ఏట్రా అలా చేసావు, నీ వర్క్ ఏట్రా ఎలాగా ఉందని మెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. రెండు బ్యాడ్ ఉంటుంది, గుడ్ ఉంటుంది అండి కామెంట్స్లోనే. అవి మనం చూసి చూడనట్టు వెళ్ళిపోవాలి బ్యాడ్ కామెంట్స్ని. ఇదే సబ్స్క్రైబర్స్ మనకు ఒక సంవత్సరంకో 2 సంవత్సరాలకో ఒక 6 నెలలకో వచ్చి ఉంటే అది పెద్ద అద్భుతం కాదండి. అంటే ఎంత మరి మంచిగా కష్టపడి కంటెంట్ చేసిన వాళ్ళకి ఎవరికైనా ఆ మాత్రం రెస్పాన్స్ రావాలి, వస్తుంది, అది న్యాయం అది. కాకపోతే నాకు ఇంత వేగంగా ఇంతమంది సబ్స్క్రైబర్స్ రావడం అనేది నాకు నిజంగా ఆస్కార్ అవార్డు, నంది అవార్డు అంత అంత ఆనందంగా ఉంది. అంటే ఇంతకన్నా ఛానల్ పెట్టిన రోజే 1,00,000 సబ్స్క్రైబర్స్ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, లేరని లేరు. కాకపోతే నేను ఊహించలేదు. నేను ఒక 1000, 500, 400, 2000, 3000 ఇందులోనే ఉంది మన మైండ్ అంతా అక్కడే ఉంది. అలాంటిది ఇక్కడ కాదురా నువ్వు ఎక్కడికో రావాలని అక్కడికి తీసుకొచ్చారు చూడు, చాలా చాలా హ్యాపీగా ఉందండి. అందుకు కొద్దిగా ఎక్కువ ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతాను, ఎక్కువ ఆనందం. ఈ ఆనందంలో మాటలు కూడా తడబడిపోతున్నాయి, చాలా బెక్కుతున్నాయి. కొన్ని కొన్ని ఎంతో ప్రిపేర్ అయ్యి వచ్చాను కానీ అవన్నీ ఎడిటింగ్లో పోయినట్టు పోతున్నాయి అండి. చాలామంది మన కామెంట్స్లోన క్వశ్చన్ అడిగింది ఎక్కువ ఒకే క్వశ్చన్ అడిగారు. అదేంటంటే భయ్యా నీ లొకేషన్ ఎక్కడని. నేను వీడియోస్లోన నా ఫోన్ నెంబర్ ఇచ్చాను కానీ లొకేషన్ ఇవ్వడం మర్చిపోయాను. అంటే ఇవ్వాలని అనే ఆలోచన రాలేదు. సో అందరూ ఏమంటున్నారంటే లొకేషన్ ఎక్కడ చెప్పయ్యా అని ఎక్కువ కామెంట్స్ వచ్చి చాలా వరకు రిప్లై ఇచ్చానండి. శ్రీకాకుళం పక్కన రాగోలు, శ్రీకాకుళం పక్కన రాగోలు బ్రదర్ అనేసి చాలా వరకు రిప్లైలు ఇచ్చాను. ఇంకా రిప్లైలు ఇవ్వడానికి చాలా కామెంట్స్ అలాగే ఉన్నాయి. అందుకు అవి కూడా వాటికి కూడా రిప్లై ఇస్తాను. కాకపోతే వీడియోలో కూడా మళ్ళీ చెప్పేస్తాను అనేసి చెప్తున్నాను. మాది శ్రీకాకుళం పక్కన, శ్రీకాకుళం జిల్లాలోన శ్రీకాకుళం ఊరన్న. శ్రీకాకుళం ఊరు పక్కన కొత్త రోడ్డు ఉంటుంది, దాని పక్కన రాగోలు. రాగోలు ఇక్కడ జెమ్స్ హాస్పిటల్ ఉంటుంది. ఆ జెమ్స్ హాస్పిటల్ రోడ్లో, జెమ్స్ హాస్పిటల్ రోడ్ రాగోలు అంటే ఎవరైనా చెప్తారు. ఇది మన షాప్ అడ్రస్. అండ్ ఇంకోటి, నాకు పాత ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తున్నారు, ఆ నెంబర్కి వద్దన్న, అందులో నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా అందులోనే ఉంటారు. సో అందులో మీరు వాట్సాప్ చాటింగ్ చేసినా లేదంటే ఫోన్ చేసినా అందులో మీరు కనబడరు అనమాట. అంటే మీది ఎక్కడికో అడుక్కి చేరిపోతుంటుంది. గ్రూప్స్, ఫ్యామిలీ గ్రూప్స్ గట్రా ఉంటాయి కదా, అందువల్ల మీది ఎక్కడ అడుక్కి వెళ్ళిపోతుంటుంది. అందుకు ఇప్పుడు ఈ కొత్త నెంబర్కి అయితే ఫోన్ చేయండి. చాలామంది దీనికే చేస్తున్నారు, ఇంకొంతమంది అయితే దానికి చేస్తున్నారు, అందుకు చెప్తున్నాను. దీనికి అనుకోండి, ఇది ఓన్లీ మన యూట్యూబ్ కోసమే ఈ ఫోన్ నెంబర్ అనమాట. సో మీరు ఫోన్ చేసిన వెంటనే నేను లిఫ్ట్ చేస్తాను. అంటే వెంటనే అంటే ఆ టైంకి పని ఉంటే మాత్రం లిఫ్ట్ చేయలేను అన్న, ఏమనుకోకండి, వెంటనే లిఫ్ట్ చేస్తాను. అండ్ వాట్సాప్లో మీరు చాటింగ్ చేసినా ఈ రోజు చూడకపోయినా ఈరోజు నైట్ పడుకునేటప్పుడే చూస్తాను. పడుకునేటప్పుడు కూడా చూడలేదంటే ఇంకా నేను ఇంటికి రాలేదు, ఇంకా షాప్ దగ్గర ఏదో పని చేస్తానని అర్థమన్నా. నాకు పని ఎక్కువ అయిపోవడం వల్ల నైట్ వరకు కూడా ఉండిపోతున్నాను ఒక్కసారి.
సో అది సంగతి. నా ఫోన్ నెంబర్ అయితే 9959329350, ఇది నా ఫోన్ నెంబరు. అది ఇంకా మీతో ఎక్కువ మాట్లాడాలని ఉంది, కాకపోతే వీడియో బాగా లెంత్ అయిపోద్ది. నేను సెలబ్రిటీని కాదు కదా, లెంత్ గంట 2 గంటల వీడియోలు పెడితే నా ఫేస్ చూసి నా వాయిస్ చూడడానికి, వాయిస్ అంటే గుర్తొచ్చింది. జనరల్గా ఎవరి వాయిస్ వాళ్ళకి నచ్చదండి. నా వాయిస్ కూడా అంత బ్రహ్మాండంగా అయితే ఉంటుందని నా ఫీలింగ్ ఏం లేదు, జస్ట్ నార్మల్ వాయిస్. కొంతమంది వాయిస్లు వింటున్నప్పుడు ఇలాగుంటూ నా వాయిస్ బాగుందేమో అని జనరల్గా ఎవరికైనా అనిపిస్తుంది. సేమ్ ఫీలింగే నాది కూడా. కాకపోతే నా వాయిస్ కూడా మరి మెచ్చుకుంటున్నారో సరదాగా అంటున్నారో మరి తెలియదు కానీ, అంటే అలాగ అన్నాను. కానీ కొంతమంది అయితే నీ వాయిస్ బాగుంది బ్రదరు, కంటిన్యూ చేయి వీడియోలు, నీకు మంచి ఫ్యూచర్ ఉందనేసి కొన్ని కామెంట్లు, ఒక 6-7 కామెంట్లు అయితే చూశాను. అవి చూసినప్పుడు ఆ పర్లేదురా బాబు, మన వాయిస్ జనాలు జడుచుకోవట్లేదు, బాగానే వింటున్నారు, మరీ అరే బాబు నీ వాయిస్ వద్దు, మాకు కొట్టి వీడియో పెట్టి చాలు అంటారేమో అని ఇంకా జడిశాను. అంత లేదు, ఫోన్లే పర్లేదు, మన వాయిస్కి కూడా కొద్దిగా గొప్ప జడ్డం లేదు, జనాలు కొద్దిగా అభిమానిస్తున్నారు, ఈ వాయిస్ తోటి పెట్టుకుందాం. అలాగా మెయిన్ వాయిస్ పెట్టడానికి కారణం ఏంటంటే, నేను చేస్తున్న పని మీకు తెలియాలి, ఏం చేస్తానని వాయిస్ చెప్పగలను. వీడియోలోన మీకు కనబడేదంతా మీకు అర్థం కాదు, అది నేను అక్కడ చెప్పానంటే మీకు కొద్దిగా అర్థం అవుద్ది. రెండోది ఏంటంటే వాయిస్తో వీడియోస్ చేస్తేనే మానిటైజేషన్ అవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంది యూట్యూబ్లోన. ఏదో వీడియోకి మనం ఏదో ఆడియో పెట్టేసి మ్యూజిక్ పెట్టి సినిమా పాటలు పెట్టిస్తే దానికి వీలు అవ్వదన్న, మానిటైజేషన్కి మనకి ఎలిజిబుల్ చేయరు. చాలా రూల్స్ ఉన్నాయి యూట్యూబ్లో, పెద్ద రూల్స్ ఉన్నాయి, చాలా తలనొప్పి. అది యూట్యూబ్ అంటే నాకు తలనొప్పి. ఇది ఒక యుద్ధంలాగే కష్టపడాలన్న, చాలా కష్టపడింది కానీ ఈ మాత్రం పేరు రాదు. అందుకు ఈ మాత్రం పేరుకి నేను ఇప్పుడు మీ ఇచ్చిన ఈ 15,000 మంది సబ్స్క్రైబర్స్కి ఇంత ఆనందం పడుతున్నట్టు కారణం ఇది యుద్ధమే. యుద్ధంలోన నేను కొద్దిగా గెలిచానన్న. ఈ మానిటేషన్ వరకు ఇంకా వెళ్ళలేదు, దగ్గరికి వచ్చాను దానికి కూడా, దానికి ఇంకా టైం ఉంది. కానీ మానిటేషన్ అయ్యి ఏదో మనకి అమౌంట్ పడిపోయినంత ఆనందంగా ఉంది. ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఇలాగ రావడం, ఫోన్లు చేయడం, ఫోన్లు చేసి అభిమానిస్తున్నారు, ఫోన్లు చేసి నాకు చాలామంది కాంప్లిమెంట్ ఇస్తున్నారు. అది నాకు ఇంకా చాలా ఆనందంగా ఉందన్న. ఎక్కడ విజయవాడ, రాయలసీమ నుండి పర్సనల్గా చాలామంది మా ఓన్లీ మెచ్చుకోవడానికి అంటే కాంప్లిమెంట్ చేయడానికి చాలామంది ఫోన్ చేస్తున్నారు. వాళ్ళకి పని ఉన్న, నాతో పని ఉన్నా లేకపోయినా జస్ట్ కాంప్లిమెంట్ కోసం కూడా చాలామంది చేస్తున్నారు. చాలామంది అమ్మాయిలు కూడా, చాలామంది సిస్టర్స్ కూడా ఫోన్ చేస్తున్నారు. అంటే వాళ్ళ హస్బెండ్ బండికి కానీ, లేదంటే వాళ్ళ స్కూటీలకి కానీ ఏమైనా రిపేర్ ఇదే ఈ స్టిక్కరింగ్ వర్క్ ఏదైనా ఉంటే దగ్గర వాళ్ళ దగ్గరలో ఏమో నా షాప్ అని వాళ్ళు కూడా చేస్తున్నారు. సిస్టర్స్ అందరికి కూడా చాలా thanks అమ్మా. ఇంకేం చెప్పాలి, ఇంకా చెప్పడానికి అంటే ఇంకా చాలా ఉన్నాయి. నాకు ఇలా నన్ను ఇలా వదిలేస్తే ఇంకా 4-5 గంటలు లైవ్ ఇచ్చి మాట్లాడేయగలను, అంత ఆనందంగా ఉంది. సో అదండి, ఇంకా నేను చాలా చెప్పాలని ప్రిపేర్ అయ్యాను. మొబైల్లో కూడా ఏవో కొన్ని రాసుకున్నాను, ఇవన్నీ గుర్తు రావట్లేదు. చూసినవి కూడా మళ్ళీ కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను. పర్లేదు, ఏదో ఆల్రెడీ ఇలా చేద్దామని తెల్లవారు ఒక వీడియో నిన్నైతే ఒక వీడియో తీశాను, సెట్ చేశాను. అది చూసిన తర్వాత నాకు ఏంటి ఇలా మాట్లాడాను, ఇంకొద్ది డెవలప్ చేస్తే బాగుందని మళ్ళీ ఈరోజు అయితే ఒక వీడియో చేస్తున్నానండి.
7వ తారీఖే ఒక వీడియో చేస్తాను, 8వ తారీఖు కల్లా సబ్స్క్రైబర్స్ అయిపోతారని ఒక చిన్న నమ్మకం ఉంది. కాకపోతే నేను చేసిన వీడియో అంతగా బాగాలే, అంటే ఎక్కువ ఎక్కువ మాట్లాడేస్తున్నాను, బిక్కులు వచ్చేస్తాను. ఇప్పుడే బాగోలేదంటే ఇంక నన్ను చూసుకోండి ఇంకెలాగ ఉంటుందో, మన వేరే లెవెల్ అనమాట. అందుకు ఈరోజు మళ్ళీ ఫ్రెష్గా ఒక వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఏవో కొన్ని పాయింట్లు రాసుకున్నాను. నిన్న పడుకునే ముందు అయితే ఇంకా ఎక్కువ అనుకున్నాను, మళ్ళీ ఇప్పుడు రాసుకున్నవాడికి మళ్ళీ అందులో సగం పాయ. అది సంగతి. ఓకే అన్న, చాలా thanks అందరికీ, చాలా thanks భయ్యా, నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ, నా ఛానల్ సబ్స్క్రైబ్ ఇప్పటి వరకు చేసుకున్న వాళ్ళందరికీ, ఇక పైన చేయబోయే వాళ్ళందరికీ, కామెంట్ చేసే వాళ్ళకి, వీడియో చేసే వాళ్ళకి, షేర్ చేసే వాళ్ళకి అందరికీ చాలా thanks. నా వీడియోలు ఎవరికైనా కొద్దిగా గొప్ప ఉపయోగపడితే నా వీడియో లైక్ చేయండి అన్న. ఇంకెవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందంటే అది వాళ్ళకి షేర్ చేయండి. నా వీడియోలో కంటెంట్ పర్లేదు ఉంది, మీకేదో ఉపయోగపడుతుందంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. చాలా thanks. ఎవరైనా ఏదైనా వీడియోలో ప్రాబ్లం ఉంటే, లేదంటే నాలో ప్రాబ్లం ఉన్నా, నా మాటలో ప్రాబ్లం ఉన్నా కింద కామెంట్ చేయండి, నేను అది మార్చుకుంటాను. చాలా thanks అన్న, చాలా thanks అందరికీ.